హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ, మీరు చూస్తున్నారు Krish Digital YouTube channel. Friends, DSC result అయితే రిలీజ్ అయ్యాయి. సో మార్నింగ్ నుండి అయితే వెబ్సైట్ ఓపెన్ అయితే అవ్వడం లేదు, కొంచెం సర్వర్ ప్రాబ్లం అయితే ఉంది. సో ఈ వీడియోలో చెప్పిన ప్రాసెస్ ప్రకారం ఓపెన్ చేస్తే మీకు రిజల్ట్ అనేది తొందరగా ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. ఫస్ట్ మనం TS DSC అని కొట్టండి. కొట్టినాక మీరు ఫస్ట్ వెబ్సైట్లో ఈ విధంగా అయితే వెబ్సైట్ అయితే అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ TS DSC general ranking list అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక మనకి ఈ విధంగా స్కూల్ అసిస్టెంట్, మన పోస్ట్ కేటగిరీ, అదేవిధంగా మీడియం పోస్ట్, ఏ డిస్టిక్ అప్లై చేసాం, అదేవిధంగా హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ అనేది కొట్టండి. ఇక్కడ కేటగిరీ ఆఫ్ పోస్ట్లో మీకు ఎస్జిటియా, స్కూల్ అసిస్టెంటా, ఏ లాంగ్వేజ్ సెలెక్ట్ అయితే చేసుకోండి. ఈ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేశాక పక్కన సెర్చ్ కొట్టండి. సెర్చ్ కొడితే మనకు ఈ విధంగా మన మార్క్ లిస్ట్ అయితే ఓపెన్ అవుతుంది. మనకు ఏ కేటగిరీలో ఉన్నాం, అదేవిధంగా మన డీటెయిల్స్ అన్నీ ఓపెన్ అయ్యి లాస్ట్కి secured marks, 20% TET weightage marks, total marks కలిపి మనకు ఇక్కడ పర్సంటేజ్లో అయితే ఇవ్వడం అయితే జరిగింది. దేనికి ఎంత పర్సంటేజ్ వచ్చారో కింద మనకు టేబుల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇది మొబైల్లో సరిగా ఓపెన్ అవ్వడం అయితే లేదు. మొబైల్లో డెస్క్టాప్ మోడ్లో అయితే ఓపెన్ చేసుకోండి, అప్పుడు ఓపెన్ అవుతుంది. రిజల్ట్ చూసుకోవడానికి ఇంకో ట్రిక్ ఏంటంటే కింద మనకు వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో ఇచ్చాము. ఆ గ్రూప్లో అన్ని డిస్టిక్ల మెరిట్ లిస్ట్ PDF అయితే ఇవ్వడం అయితే జరిగింది. అక్కడ నుండి మీరు మీ యొక్క హాల్ టికెట్ నెంబర్తో సెర్చ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనకు ఈ వెబ్సైట్లో కూడా డిస్టిక్ లెవెల్ మెరిట్ లిస్ట్ జాబితా అనేది ఒక లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏ డిస్టిక్ ఆ డిస్టిక్ సంబంధించి ఆ డౌన్లోడ్ చేసుకుంటే మనకి ఇలా PDF రూపంలో అయితే ఓపెన్ అవుతుంది. దీంట్లో కంట్రోల్ F కొట్టినాక మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, లేకుంటే రిజిస్ట్రేషన్ నెంబర్తో కూడా, లేకుంటే పేరు, డేట్ ఆఫ్ బర్త్, ఇవి దేంతో అయినా కూడా మీరు దీంట్లో సెర్చ్ అయితే చేసుకోవచ్చు. సెర్చ్ చేసుకున్నాక మనకు వెబ్సైట్లో ఏ విధంగా అయితే చూపిస్తుందో డిఎస్సి మార్క్స్, అదేవిధంగా TET weightage marks, total marks కలిపి ఈ విధంగా లాస్ట్కి అయితే చూపిస్తుంది. Thank you for watching this video friends. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సి రిజల్ట్ ఓపెన్ కాని వారికి ఈ వీడియో అయితే ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. Thank you.